హైడ్రా ఈ పేరు చెప్తేనే ఇప్పుడు అక్రమ నిర్మాణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఎక్కడ కూల్చివేతలు చేపట్టబోతున్నారు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అయితే రానున్న రెండు మూడు రోజుల్లో హైడ్రా టార్గెట్ను ఫిక్స్ చేసింది. హైడ్రా యొక్క బుల్డోజర్లు హిమాయత్ సాగర్ వైపు కదలబోతున్నాయి. అయితే హిమాయత్ సాగర్లోనే అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ఇప్పటికే దృష్టి సారించిన హైడ్రా అధికారులు వాటిని కూలగొట్టేందుకు రంగం సిద్ధం చేశారు. ఒక రెండు రోజుల్లో హైడ్రా హిమాయత్ సాగర్లో ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ కూలగొట్టే విధంగా ఇప్పటికే ప్లాన్లు రెడీ చేసి ఆ దిశగా ముందుకు కదలబోతున్నాయి. అయితే ఇప్పటికే గండిపేట జలాశయంలో ఉన్న అక్రమ అక్రమ నిర్మాణాలను కూలగొట్టిన హైడ్రా పెద్ద ఎంత పెద్ద వాళ్ళైనా సరే మేము వదలబోము, మాకు అందరూ సమానమే, ఎక్కడైతే చెరువులు కుంటలు ఆక్రమించి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలన్నింటినీ ఇప్పటికే కూల్చివేతలు ప్రారంభించారు. గత కొన్ని రోజుల క్రితం తుమ్మిడికుంటలో నిర్మించిన ఎన్కన్వెన్షన్ను కూడా నాగార్జునకు సంబంధించింది అయినా సరే కూడా అతను ఒక సెలబ్రిటీ అని కూడా చూడకుండా ఎన్కన్వెన్షన్ను హైడ్రా అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. అదే దిశగా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న జంట జలాశయాలతో పాటు కొన్ని కాలనీలు, బస్తీల్లో ఉన్న నాలాల పైన నిర్మించిన నిర్మాణాలను కూడా సర్వే చేసి ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగిస్తామని ఇప్పటికే హైడ్రా చీఫ్ రంగనాథ్ హెచ్చరించారు. అయితే అదే దిశగా రానున్న ఒకటి రెండు రోజుల్లో హిమాయత్ సాగర్ వైపు హైడ్రా బుల్డోజర్లు కదిలి అక్కడ ఉన్న బడాబాబుల ఫామ్ హౌస్లు, అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చివేసే దిశగా ఇప్పటికే రెవెన్యూ, జిహెచ్ఎంసీ అధికారులు కూడా సర్వేలు చేసి ఇప్పుడు అన్నిటినీ గుర్తించారు. గతంలో చెరువు హిమాయత్ సాగర్ ఎంతవరకు విస్తీర్ణంలో ఉండేది, ఇప్పుడు ఎంత మేరకు కబ్జా అయింది, వాటన్నిటినీ గూగుల్ మ్యాప్ సాయంతో, శాటిలైట్ సాయంతో కూడా గత పది సంవత్సరాల నుంచి ఉన్న చెరువు యొక్క పూర్తి పరిధి ఎంత ఉంది, దాని ఎఫ్టిఎల్ ఎంత, బఫర్ జోన్ ఎంత అనే దాన్ని పూర్తిగా మార్కింగ్ చేసి ఆ దిశగా క్షేత్రస్థాయిలో వెళ్ళి వారి పరిశీలించి ఎక్కడి వరకు అయితే ఎఫ్టిఎల్ ఉంది, బఫర్ జోన్ ఉందో కూడా ఇప్పటికే మార్కింగ్ చేశారు. వాళ్ళు ఇప్పటికే ఏ అక్రమ నిర్మాణాలు నిర్మించారు, ఏ బిల్డింగ్లను కూల్చేయాలనే దానిపైన కూడా అక్కడ క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించిన అధికారులు ఒకటి రెండు రోజుల్లోనే హిమాయత్ సాగర్లో కూడా హైడ్రా బుల్డోజర్లు వెళ్ళి అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేతే దిశగా రంగం సిద్ధం చేసింది. ప్రభుత్వ ఆదేశాలతో అక్రమ నిర్మాణాలను కూలుస్తున్న హైడ్రా తన టార్గెట్లను ఒక్కొక్కటిగా ఫిక్స్ చేసుకుంటూ స్పీడ్ పెంచింది. అయితే సీఎం ఆదేశాలతో ఫిరంగి నాలాపై టార్గెట్ను ఫిక్స్ చేసిన హైడ్రా అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇప్పటికే గుర్తించింది. ఫిరంగి నాలాపై దాదాపు ఇరవై వేల అక్రమ నిర్మాణాలు జరిగినట్టుగా అధికారులు గుర్తించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో నిజాం సర్కారు ఈ ఫిరంగి నాలాను నిర్మించి షాబాద్ నుంచి కొత్తూరు, శంషాబాద్, సరూర్ నగర్ మీదుగా ఇబ్రాహీంపట్నంలోని పెద్ద చెరువుకు వరద కాలువను నిర్మించారు. అక్కడ ఈ ప్రాంతాల్లో పడిన వర్షం మొత్తం కూడా ఆ వరద కాలువ ద్వారా వచ్చి ఇబ్రాహీంపట్నంలోని పెద్ద చెరువులోకి వరద కాలువ వచ్చి ఆ ఎక్కడైతే ఈ ప్రాంతాలలో వరద ముప్పు తగ్గించే విధంగా అప్పటి నిజాం సర్కారు ఈ కాలువలు నిర్మించారని చరిత్ర చెబుతుంది. అయితే ఈ నాలా పైన ఉన్న నిర్మాణాలు అయితే హైదరాబాద్ డెవలప్మెంట్లో భాగంగా ఎక్కడైతే నాలాల పైన పూర్తి స్థాయిలో వాటిని ఆక్రమించుకొని అక్కడ పెద్ద పెద్ద భవనాలు వెలిసి వీటికి ఎక్కడా కూడా ఏ భవనానికి కూడా అనుమతులు తీసుకోకుండా పూర్తి స్థాయిలో జీ ప్లస్ వన్ నుంచి ఐదు అంతస్తుల వరకు కూడా ఇక్కడ ఈ నాలా పైన నిర్మాణాలు చేసినట్టుగా అధికారులు గుర్తించారు. అయితే ఇక్కడ ఇవి పూర్తిగా అక్రమ నిర్మాణాలని నాలా పైన ఈ బిల్డింగ్లు నిర్మించడంతో వర్షాకాలంలో ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురై ఆ వర్షపు నీరు మొత్తం కాలనీలకు అట్లాగే జనావాస ప్రాంతాల్లో ఉన్న పక్కన ఉన్న ఊర్లలో కూడా ఈ వరద నీరు వెళ్ళి ఆ ఊరిని మొత్తం ముంచేస్తుంది. దాంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అక్కడ స్థానికులు కూడా చాలా చాలాసార్లు గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోవడం లేదు. అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్ కబ్జాలపైన, నాలాల ఆక్రమణలపైన, చెరువుల ఆక్రమణలపైన ఫోకస్ చేసిన cm revanth reddy ఇప్పుడు ఫిరంగి నాలాలను కూడా టార్గెట్ చేసి ఫిరంగి నాలా పైన ఎన్ని ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి వాటన్నిటిని తొలగించే విధంగా పూర్తి స్థాయిలో హైడ్రా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇప్పుడు హైడ్రా నెక్స్ట్ టార్గెట్ పూర్తిగా ఫిరంగి నాలా పైన ఉంది.